హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇందాకైతే ఇంటికి వచ్చిన ఈ చేపలు, రెండు రకాల చేపలు, రొయ్యలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మా నాన్నగారు పీతలు కావాలంటే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చారనమాట. పీతలు అయితే మాకైతే చాలా ఇష్టం అండి. ఇది వీడియోలో మండ పీతల పులుసు అయితే పెట్టాను. గోదావరిలో దొరికే పీతలు ఇవైతే సముద్రంలో దొరుకుతాయండి. పీతలు అయితే చాలా బాగుంటాయి, ఫ్రైకి అయినా కానీ ఇగురైతే పెట్టుకోవాలి. ఈ ఈ పీతలు అయితే ఇగురుకు చాలా బాగుంటాయి ఫ్రై అయినా కానీ. ఓకేనా? ఈ రెసిపీ కూడా మీకు తీసైతే పెడతాను. ఓకే, మరి వీడియో తీయడానికి ఎవరు లేరండి, లేదంటే ఇది క్లీన్ చేపించడం కూడా ఎలానో చూపించేదాన్ని. ఇదిగోనండి మన పీతలు అయితే క్లీన్ చేసేసుకున్నాను. మంచి ఎట్లయితే వచ్చాయి క్లీన్ చేసుకుంటే అయితే మట్టిగా. ఇప్పుడు హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మళ్ళీ మీ ముందుకైతే వచ్చానండి. సిక్స్ డేస్ అవుతుంది వీడియో పెట్టక నేను. అయితే ఊరది వెళ్ళానండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, వీడియోస్ వదిలాను, షార్ట్ వీడియోస్. అది కొంచెం వెళ్ళడం రావడం లేట్ అయిందనమాట. ఈరోజైతే మళ్ళీ వీడియో తీయడానికి అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజైతే స్పెషల్గా చేస్తానండి. ఏంటి అంటే పీతల ఇగురు చేస్తాను. దాంట్లోకి మంచి కాంబినేషను రాగి సంగటి చేస్తానండి. రాగి సంగటి విత్ పీతల ఇగురు అనమాట. రెండు కూడా ఎలా చేసుకోవాలైతే మీకు చూపిస్తాను. ఇదిగోనండి మన పీతలైతే నేను అమ్మ వాళ్ళ దగ్గర నుంచి వేడి చేసి తీసుకొచ్చానండి. ఇగో ఇలా ఉన్నాయన్నమాట, ఏ మాత్రం కూడా ఖరాబ్ కాలేదు. మనకి గుంజ అనేది గట్టిగా అయిపోయిందనమాట. అదే మనము అవి క్లీన్ చేయకుండా ఇట్లా చేయకుండా తీసుకొచ్చామనుకోండి, దేనికి పని చేయవు. అందుకే మంచిగా క్లీన్ చేసేసి ఉప్పేసి మంచిగా వాటర్ అంతా పోయే వరకు అయితే ఉడికిచ్చేసేసాను. అసలు ఇంక పీత అనేది ఖరాబ్ కాలేదు, స్మెల్ రాలేదు, చాలా బాగున్నాయండి. ఈ నిన్న సోమవారం నిన్నైతే తీసుకున్నాను పీతలు. ఈరోజు మంగళవారం కదా, ఈరోజు అయితే కర్రీ చేస్తానన్నమాట. ఓకేనా? ఒక్కరోజు అయితే మంచిగా ఉన్నాయన్నమాట. రాగానే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను, చాలా బాగున్నాయి అనమాట. ఈరోజు వీటితో అయితే కర్రీ చేస్తాను. వీటిలోకి కావాల్సిన పదార్థాలు ఏమేమి కావాలో మీకు అయితే చూపిస్తాను, రండి. ఇదిగోనండి మనకి పీతల కర్రీలోకి కావాల్సిన పదార్థాలు. ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి, ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక మూడు, ఒక వెల్లుల్లిపాయ. ఇగోండి దీంట్లో ఒక మసాలాలు వచ్చేసి ఎండు కొబ్బరి అయితే ఒక పెద్ద ముక్క అయితే తీసుకున్నానండి. ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు, దాల్చిన చెక్క ఒక ముక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు ఇలాచి అనమాట. ఇవి మంచిగా మనము వేయించుకుని లైట్గా వేయించుకుని మసాలా అయితే చేసుకోవాలి. వీటిని వీటిని కూడా మనం వేరేగా పేస్ట్ అయితే చేసుకోవాలండి. నేను అల్లం వెల్లుల్లి నాకు ఇంట్లో పేస్ట్ ఉంది, ఆ పేస్ట్ అయితే నేను వేసుకుంటాను అనమాట. ఇవి రెండు కూడా పేస్ట్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు.
ఇది గసగసాలు కూడానండి, నేను చెప్పడం అయితే మర్చిపోయాను. ఈ గసగసాలు ఇవి మంచిగా వేయించుకుని నేనైతే ముద్ద చేసేసుకుంటాను. ఈ మసాలా అయితే రెడీ చేసుకోవడానికి నేను మసాలాలు అయితే చూడండి కొంచెంగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా అవసరం లేదు, కొంచెంగా మనం ఫ్రై చేసుకుని మసాలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పచ్చి వాటికన్నా కూడా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్క కర్రీకి ఏమో పచ్చిగానే చేసుకోవాలి. మనకి పీతల కర్రీలో ఎంత గ్రేవీ వేసుకున్నా కూడా గ్రేవీ కనిపించదండి, ఎందుకో తెలియదు కానీ ఏం వేసుకున్నా కూడా గ్రేవీ అనేది మింగేస్తుంది. అది ఆ కర్రీయే అంత కావచ్చు. ఆ గ్రేవీ ఎక్కువ మనకి గ్రేవీ కావాలి అంటే ఉల్లిపాయ ఎక్కువ వేసుకోకూడదు. ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటేనేమో టేస్ట్ మారిపోతుంది. మనకి ఈ మసాలా అనేది కొంచెం ఎక్కువ పెంచుకోవాలన్నమాట, క్వాంటిటీ పెంచుకోవాలి. ఓకేనా? ధనియాలు వేగిన తర్వాత ఇగో జీలకర్ర, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఎండు కొబ్బరి, ఈ ఎండు కొబ్బరి ప్లేసులు పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. ఏది అందు అందుబాటులో ఉంటే అది వేసుకోండి. నేనైతే ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. ఇది కొంచెం మనకి బాగా ఫ్రై ఫ్రై అనవసరం లేదు. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుని ఈ గసగసాలు కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా గసగసాలు ముందు వేయకండి. గసగసాలు అనేది చిన్నగా ఉంటాయి కదా, మాడిపోతాయి అన్నమాట. అవి మాడిపోతే టేస్ట్ అనేది మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఓకేనండి, మన మసాలా అయితే రెడీ అయిపోయింది. నేనైతే పేస్ట్ కొట్టేసుకుంటాను. ఓకేనండి, మసాలాలు అయితే నేను పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ఇంకో ఈ విధంగా ఇవైతే నేను రోట్లోనే చేసుకున్నానండి, ఎందుకంటే ఈరోజు పవర్ కూడా కట్ అయిపోయింది పొద్దున పొద్దుటే. ఓకేనా, ఈరోజైతే ఇంట్లో కొత్తిమీర అయితే లేదండి. ఈ కరివేపాకు ఈ కరివేపాకు ఫ్లేవర్తోనే కర్రీ అయితే చేస్తానన్నమాట. ఓకేనా, ఇప్పుడు మనం ముందుగా ఒక ఐదు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. ఒక రెండు కరివేపాకు రెబ్బలు. ఇప్పుడు మనము ఉల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మనకి ఉల్లిపాయతోనే అది కూడా పచ్చి స్మెల్ పోయే వరకు వేయించేసుకుందాం అనమాట. ఇది వేగిన తర్వాత చూపిస్తాను మీకు. మనకి ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి స్మెల్ పోయే వరకు వేగిందండి. ఆయిల్ అనేది బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ మసాలా ముద్ద కూడా నేను ఇందులో వేసేసుకుంటున్నాను.
ఇదిగోండి, ఒక స్పూన్ వరకు పసుపు. ఓకేనా? ఇప్పుడు మనం ఇందులో పీతలు వేసేసుకుందాము. ఇదిగోనండి, చూసారా, అసలు వాటర్ బొట్ట అనేది లేకుండా నేను మంచిగా ఉడికించుకున్నాను. అందుకు కాబట్టి చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎవరైనా దూరం వెళ్ళేటప్పుడు ఇలా చేయండి, బాగుంది. ఎవరైనా చూడండి, హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు దూరం దూరం ఉంటారు కదా కొంతమంది, వెంటనే దగ్గరున్న వాళ్ళు చాలామంది, నాలాగే దూరం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. మనం ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళాలని ఆశ ఉంటుంది కదా, అప్పుడైతే మీరు ఇలా తీసుకోండి. ఇలా చేసుకుంటే మనకి పీత అనేది ఖరాబ్ కాదు, అసలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మనము ఇందులో తగినంత ఉప్పు, కారం కూడా నేనైతే వేసుకుంటానండి. కారం అయితే ఇది నాది పెద్ద స్పూన్ అండి, ఒక నిండు స్పూన్ అయితే వేసాను. నిండు స్పూన్ వేసి కొంచెం వేసుకున్నాను అనమాట. ఉప్పు అయితే చూసి వేసుకోవాలండి, ఎందుకంటే నేను దీనికి సగం వరకు అయితే ఉప్పు వేసాను, ఇంకొక స్పూన్ వరకు వేసాను అనమాట. ఒకవేళ సరిపోకపోతే నేను చూసి వేసుకుంటాను మళ్ళీ. ఇవి మంచిగా ఒకసారి కలిపేసుకుందాం. మా బాబుకి పీతల కర్రీ అంటే చాలా ఇష్టం అండి. ఈ పీతల కన్నా ఈ వీటికున్న కాళ్ళు అయితే తింటాడనమాట. ఇంకో ఈ వీటిని తింటాడు ఎక్కువ మా బాబు. ఓకేనండి, దీంట్లో అయితే తగినన్ని వాటర్ అయితే పోసేసుకున్నాము. ఇవైతే మసాలా తీసుకున్న వాటరు. ఇదిగోనండి, ఇందులో ఒక రెండు గ్లాసులు అయితే వాటర్ పోసుకున్నాను. మనకి పీత అనేది కూడా బాగా ఏమి ఉడకనవసరం లేదండి, ఆల్రెడీ ఉడికిపోయింది కదా. కాకపోతే మనకి గ్రేవీ మంచిగా ఉడకాలి కాబట్టి ఒక రెండు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకున్నాను. ఇది ఇదైతే గాజుల మల్లారంలా ఉంటుందండి, సేమ్ గాజు పెంకుల్లాగే గలగలగలలాడుకుంటూ నీట్గా ఒక్కసారి తుడిచేసుకుని మనము కర్రీ అయితే ఒకసారి అనుకుందాం.
ఇంతేనండి, మనమైతే మూత వేసుకుందాము. ఈరోజైతే నాకు ఇంట్లో కొత్తిమీర కూడా లేదు. ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత మార్కెట్కి వెళ్ళలేదండి. కూరగాయల మార్కెట్కి వెళ్తే అన్నీ ఒకసారి తెచ్చేసుకుంటాను. అసలు ఊరికి వెళ్ళొచ్చాను కదా, ఇంట్లో కొత్తిమీర కూడా లేదు. ఇంట్లో చెట్టు ఉంది కాబట్టి కరివేపాకు అయితే ఫ్రెష్గా ఉంది. మంచి స్మెల్ అండి. అదుస్ ఆ స్మెల్కే కడుపు నిండుతుంది సగం. చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది. మన కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయినట్టే. ఈ మాత్రం గ్రేవీ అయితే ఉంచుతానండి. మనకి రాగి సంగటిలోకి ఈ మాత్రం గ్రేవీ అయితే కావాలన్నమాట. ఇలాగా ఇది కొంచెం దగ్గరికి అయిందంటే మనకి గ్రేవీ అనేది ఉండదు. ఓకేనా? అంతే, మన కర్రీ అయితే అయిపోయింది. ఇక కొత్తిమీర ఉండి జల్లుకుంటే బాగానే ఉండును, కానీ లేదు కదా, దాని ప్లేస్లో కరివేపాకు వేద్దాం. కరివేపాకు కూడా చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఉప్పు అయితే చూసుకుంటానండి ఒకసారి ఎట్టుందో. సూపర్ అండి, సూపర్ అంటే సూపరు, చాలా బాగుంది. ఇక మన కర్రీ అయిపోయింది. నేను స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నాను. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఇప్పుడు రాగి సంగటి అయితే చేస్తాను. రాగి సంగటికి కావాల్సింది మనకి ఇదిగోనండి, ఈ గ్లాస్తో నేను పిండి అయితే తీసుకున్నాను. ఒక చిన్న గ్లాస్తో రైస్. రైస్ లేదనుకున్నా ఓకేనండి, ఒకవేళ ఇష్టమైతే వేసుకోవచ్చు, ఇష్టం లేకపోయినా కూడా స్కిప్ చేయొచ్చు. నేనైతే రైస్ వేసాను అనమాట. నేను ఆల్రెడీ పొయ్యి మీద అయితే పెట్టుకున్నానండి, ఎందుకంటే రైస్ ఉడికేసరికి లేట్ అవుతుంది కదా. నేనైతే కొలతలు చెప్తున్నా అందుకోసమే. మనము ఈ గ్లాస్ పిండికి రెండు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోవాలండి. నేను రైస్ కూడా ఎక్కువ పోసుకుంటున్నా కాబట్టి ఒక హాఫ్ గ్లాసు వాటర్ అయితే ఎక్కువ పోసుకున్నాను. మొత్తం రెండున్నర గ్లీ రెండున్నర గ్లాసులు అయితే నీళ్ళు అయితే పోసుకున్నాను. ఒక చిన్న గ్లాస్ రైస్ అనమాట. ఓకేనా? నేను ఆల్రెడీ రెండున్నర గ్లాసులు నీళ్ళు పోసుకుని ఈ గ్లాసు రైస్ వేసుకుని అయితే ఉడికించుకుంటున్నానండి. ఇది మెత్తగా ఉడికిన తర్వాత ఈ పిండి అయితే వేసుకోవాలి. మిగిలిన ప్రాసెస్ అయితే చెప్తాను, ఎందుకంటే ఆకలి బాగేస్తుంది, టైం అయితే చాలా అయిపోయింది. అందుకని నేనైతే రైస్ ఉడకాలి కదా, లేట్ అవుతుందని నేను ముందుగానే పెట్టేసుకున్నాను అనమాట. ఈ రైస్ మెత్తగా ఉడికిన తర్వాత మిగిలిన ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు. ఓకేనా? ఇదిగోనండి, మనకైతే రైస్ అయితే ఈ విధంగా ఉడికింది. ఉడికిన తర్వాత మనము ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మనం పిండి ఉంది కదా, ఈ పిండి అయితే వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి రాగి సంగటి. ఇది పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు, అందరూ చేసుకోవచ్చు.
ఈ విధంగా తిప్పుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయితే సిమ్లో ఉంచేద్దామండి. ఒక ఐదు నుంచి పది నిమిషాలు సిమ్లో ఉంచిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోనండి, మన రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే బంద్ చేసుకుని ఇంకొక ఐదు నిమిషాలు మనం ఇలా వదిలేసుకోవాలన్నమాట. తర్వాత మీకు సంగటి ముద్దలు అయితే కట్టుకుంటున్నానండి. రెండైతే అయ్యాయి నాకు నా బిడ్డకి. వేడి వేడి రాగి సంగటిలో వేడి వేడి పీతల కర్రీ వేసుకుని తింటే సూపర్ అండి. ఎవరైనా జలుబు ఉన్నోళ్ళు అయితే దెబ్బకే జలుబు తగ్గుద్ది అనమాట. మా సైడ్ అయితే జలుబు ఉన్నప్పుడు పీతల కర్రీ తింటే జలుబు తగ్గిపోద్దన్న ఒక నమ్మకం. సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది. మీకు ఏదైనా జలుబు చేస్తే ఇట్లా చేసుకు తినండి, పీతలు దొరికితే సూపర్, వేరే లెవెల్ ఉందన్నమాట. చాలా బాగుంది. ఈ రాగి సంగటి నేను అస్తమానం చేస్తానండి, కాకపోతే అస్తమాట నేను వీడియో అయితే తీయను, కానీ బాగుంటుంది, దేంట్లోకైనా బాగుంటుంది అనమాట. దేంట్లోకైనా అంటే ఇట్లాంటి ఘాటు ఘాటుగా నాటుకోడి చికెన్లో కానీ మటన్లో కానీ పాయ ఇది దేంట్లోకైనా బాగుంటుంది అనమాట.
కావాలా? ఓకేనండి, టేస్ట్ అయితే అదుర్స్, చాలా చాలా బాగుంది. మీకు కూడా ఇలాంటి పీతలు దొరికితే మీరు కూడా సేమ్ రాగి సంగటి అయితే ట్రై చేయండి. పీతల కర్రీలోకి రాగి సంగటి అయితే సూపర్ ఉంటుంది అనమాట. ట్రై చేయండి. నా నేను చేసిన వంట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి రెసిపీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తూనే ఉంటాను. ఓకేనా? పాప మా పాప చూస్తుంది, ఇక మా పాప నేను కలిసి తింటామన్నమాట. ఓకేనా? చాలా చాలా బాగుందండి. మీరు కూడా చేసుకుని మీ ఇంట్లో ఇలా ఎంజాయ్ చేసుకుంటూ తినండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.